మనం కొన్ని కొన్నిసార్లు అయ్యో నాకు ఈ శ్రమ వచ్చిందే, నాకు ఈ బలహీనత వచ్చిందే, ఈ వ్యాధి వచ్చిందే, నేను ఈ వ్యాధి నుంచి విడిపించబడలేకపోతున్నానే అని చెప్పి మనం బాధపడతాం కదా. బాధపడతారా లేదా? ఒక వ్యాధి, ఒక బలహీనత మనకు వచ్చినప్పుడు దాన్ని బట్టి మనం పదే పదే బాధపడుతూ ఉంటాం, అయ్యో నాకు దీని నుంచి నువ్వు నన్ను విడిపించలేదే అని. అయితే ఇక్కడ కూడా అపోస్తులైన పౌలుకి కూడా ఒక ముళ్ళుంది. అపోస్తులైన పౌలు చిన్నవాడా? దేవుడు పరిచర్య ఎంత చేశాడు? వ్యాధి ఉంది. ఆ వ్యాధి కోసమే ఎలా ప్రార్థన చేస్తున్నాడో చూడండి. 2వ కొరింథీ 12:7, నాకు కలిగిన ప్రత్యక్షతలు బహు విశేషముగా ఉన్నందున నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నాకు శరీరములో ఒక ముళ్ళు నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నిమిత్తము నన్ను నలగగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను.
ఒక ముళ్ళు నేను అత్యధికముగా హెచ్చిపోకుండా నన్ను నలగొట్టుటకు సాతాను యొక్క దూతగా ఉంచబడెను.
ఇది నా యొద్ద నుండి తొలగిపోవాలనని దాని విషయమై ముమ్మారు ప్రభువును వేడుకుంటుని. అందుకు నా కృప నీకు చాలును, బలహీనతన యందు నా శక్తి పరిపూర్ణమగుచున్నదని ఆయన నాతో చెప్పెను. కాగా క్రీస్తు శక్తి నా మీద నిలిచి ఉండు నిమిత్తం విశేషముగా నా బలహీనతల యందే బహు సంతోషముగా అతిశయపడుదును.
అతిశయపడు.
నేను ఎప్పుడు బలహీనుడునో అప్పుడే బలవంతుడును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని ఎదుట అతనికి ఉన్న మహిమ ఎలా ఉంది? విశేషముగా. ఆయన ప్రత్యక్షతలు విశేషముగా ఉన్నాయి, విశేషముగా ఉన్నాయి. కాబట్టి అప్పుడు ఒకవేళ పౌలు ఏమనుకున్నాడు? అయ్యో దేవుని కృప నన్ను ఇంతగా తోడుంది, ఇదిగో నేను నడుస్తూ ఉంటే, నా నడిగుడ్డ తగులుతూ ఉంటే అందరూ స్వస్థపరచబడుతున్నారు. కూడా నేను దేవుని వాక్యం ప్రచురిస్తుంటే అనేక వేల మంది దేవుని నమ్ముతూ ఉన్నారు, దేవుని వెంబడిస్తున్నారు. ఎంత దేవుడు ఇచ్చిన గొప్ప కృప అని తను తాను పొగుడుకొని ఎక్కడ హెచ్చించబడతాడో, ఎక్కడ తను తాను హెచ్చించుకుంటాడో, ఆ హెచ్చిపోకుండానట్లు, హెచ్చింపబడకుండానట్లు సాతాను దూతగా ఒక ముళ్ళు తనలో ఉంచబడింది, ఒక బలహీనత తనలో ఉంది. అయ్యో నాకు ఈ బలహీనత పెట్టాడు, నేను ఎట్లా సేవ చేయాలి, నేను ఎట్లా ముందుకెళ్ళాలి, లేక నేను ఇతరులకి ఎలా ప్రార్థన చేయాలి, నీకు ఇంత బలహీనత ఉంది కదా, నువ్వు వచ్చి ప్రార్థన చేస్తే మాకేం బాగవుతుంది అని అనుకుంటారేమో. అందుకని దాని నిమిత్తమై పదే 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 ముమ్మారు ప్రార్థన చేస్తున్నాడు. దాని నుంచి తొలగించయ్యా, దాని నుంచి తొలగించయ్యా అని ప్రార్థన చేస్తుంటే దేవుడు చెప్పాడు, బలహీనత ఉందని నువ్వు ఎక్కడ ఆలోచన చేయొద్దు, నా కృప నీకు చాలు. దేవుని కృప మనకు తోడుంటే ఆ బలహీనత ఏదైనా కావచ్చు, మనం భయపడాల్సిన అవసరము ఉండదు, భయపడకూడదు.
నీ బలహీనతను బట్టి నువ్వు ఆలోచన చేయాల్సింది ఏంటో తెలుసా? నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడు నేను బలవంతుని. నాకున్న ఈ బలహీనతను బట్టి నేను ప్రార్థించినప్పుడు నా దేవుడు ఏం చెప్పాడు? నా కృప నీకు చాలు అన్నాడు. నా కృప నీకు చాలును, బలహీనతల యందు నా శక్తి పరిపూర్ణమవుచున్నదని ఆయన నాతో చెప్పెను. ఎప్పుడైతే నువ్వు బలహీనుడిగా ఉంటావో, ఎప్పుడైతే బలహీనతను బట్టి నువ్వు బాధపడుతూ ఉంటావో, అప్పుడు నువ్వు ఎలా ఉంటావు? పరిపూర్ణమవుతావు, పరిపూర్ణంగా నువ్వు నిలబడగలుగుతావు అని చెప్పాడు. మన బలహీనతను బట్టి మనం ఎక్కడ కురింగిపోకూడదు. దేవుడు నాకు ఇచ్చాడంటే నేను ఇంకా బలవంతుడిగా తయారవడానికి. కొన్నిసార్లు వచ్చిన వెంటనే కొందరికి బాగు చేస్తాడు, కొందరికి బాగు చేయడు. బాగు చేయకుండా ఉండాడు అని అంటే కారణం దేవుడు వాళ్ళని ఇంకను విశ్వాసంలో ముందుకు నడిపించడానికి, ఇంకను నమ్మకముతో దేవుని ఎదుట వాళ్ళు నిలవబడ్డానికి కోసమై వాళ్ళకు కొంచెం లేటుగా దేవుడు స్వస్థత ఇస్తాడు. లేటుగా స్వస్థత వచ్చిందని మనం ఎక్కడా బాధపడకూడదు. ఇంకా దేవుడు నాకు స్వస్థత ఈడు అనే ఆలోచన మనకు రాకూడదు.